Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చింది, అలాగే నిన్న ములకలచెరువు, మదనపల్లి అంగళ్ళు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే మదనపల్లిలో ఇక అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా పెద్దగా మార్పు ఏం లేదు. ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఒక 5% అలాగో ఇలాగో 5% పెరిగిండొచ్చు, తగ్గిండొచ్చు, అంతేగాని పెద్దగా తేడా ఏం లేదు. ఇంచుమించు నిన్నలాగే వచ్చింది మదనపల్లి దిగుమతి. ఇక నిన్న మదనపల్లిలో చూసుకుంటే 540 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 400 నుంచి 540 రూపాయల వరకు పలికాయి మదనపల్లిలో. ఇక మొలకల చెరువు విషయానికి వస్తే ఇక్కడ కూడా ప్రతి కాయ 300 పైనే పలికింది. 300 నుంచి 530 రూపాయల వరకు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక అంగళ్ళ విషయానికి వస్తే అంగళ్ళలో ఒక ఐటమ్ 700 అయితే టాప్ రేట్ పడింది. 400 నుంచి 550 రూపాయల వరకు అయితే చాలా ఐటాలు పడ్డాయని సమాచారం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.